Welcome to Mahathi news. టంగుటూరులో అంగన్వాడీల దీక్షా శిబిరాన్ని సందర్శించి వారికి మద్దతు పలికిన యువజన కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కైపు వెంకట కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
అంగన్వాడీల పట్ల ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ పార్టీ అంగన్వాడీలకు అండగా ఉంటుందని, వారి తరపున ప్రభుత్వంతో పోరాడుతుందని తెలియజేశారు. telangana లో కాంగ్రెస్ పార్టీ అంగన్వాడీలకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని, అలాగే అంగన్వాడీల ఓట్లతో గెలిచిన అధికార పార్టీ వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
ముందుగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున తల్లులందరికీ మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మద్దతు తెలుపుతున్నాం. అంగన్వాడీ వర్కర్ అంటే నా దృష్టిలో రెండో తల్లిగా భావిస్తా. కారణం ఏంటి అంటే, మన కన్నా తల్లి 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు పిల్లల్ని పెంచి పెద్ద చేసిద్ది. దాని తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీ అనేది మీరే తీసుకుంటారు. అందుకు కాబట్టి నేను మిమ్మల్ని రెండో తల్లిగా భావిస్తాను నేను. అట్లాగే పక్కనే ఉన్న telangana లో మా పార్టీ వచ్చింది. రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు చెప్పారు, అంగన్వాడీ వర్కర్లకి 17,000 18,000 శాలరీ ఇస్తామని, అది నిరూపించారు. అట్లాగే మన andhrapradesh లో కానీ మీ కష్టాలు చూసి ఈ రోజుల్లో 8,000కి 10,000కి ఏం వస్తున్నాయి? మనం ఒకసారి బయటికి ఒక ఫెస్టివల్ వస్తే పిల్లలకి లేదా మనకి బట్టలు కొనుక్కోవాలంటేనే 5,000 10,000 అవుతున్నాయి. అలాంటిది ఈ రోజుల్లో ఇంత తక్కువ శాలరీలో మీరు ఇంత కష్టపడుతున్నారంటే ఆ బాధ మేము తెలుసుకున్నాం, మేము చూసాం. అందుకు కాబట్టి మా పూర్తి మద్దతు మీకు ఎప్పటికీ ఉంటుందని తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ ఉద్యమాన్ని ఇక్కడితోనే కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కానీ చేయడానికి మేము మీకు తోడుంటాము. ఎప్పుడు ఎప్పుడు రెడీ ఉన్నా ఎప్పుడైనా సరే సార్ మనం కలిసి ఉద్యమం చేద్దామని ఒక్క మాట చెప్పండి. మేము అర్ధరాత్రి లేదు, ఏ టైం ఎనీ టైం మేము రెడీగా ఉండి మీకు పూర్తిగా సపోర్ట్ ఉండి మేము మీకు ఎంత దూరమైనా తీసుకెళ్ళడానికి రెడీ ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.